హలో అండి, ఈరోజు మనము చింతపల్లిలోని సాయిబాబా టెంపుల్ గురించి తెలుసుకుందాము. మనం హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే రోడ్లో చింతపల్లి రోడ్డు మీదనే ఉంటుందండి. మనం హైదరాబాద్కు 60 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. రోడ్డు మీదనే గుడి అండి. గుడి మనం చాదర్ఘట్లో కానీ ఎక్కామనుకోండి, గుడి ఎదురుగానే గేటు ముందే దిగొచ్చండి. మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ మనం హైదరాబాద్ కావచ్చు. అంత సౌకర్యంగా ఉందండి ఈ గుడి. ఎక్కడా లేనటువంటి షిరిడి తర్వాత అంత ప్రసిద్ధిగాంచిన గుడి ఈ చింతపల్లిలోని గుడి. మనకు చూడండి, చింతపల్లి సాయిబాబా టెంపుల్ ఇది. మనకి ఎక్కడైనా సరే గోశాల పక్కకు ఉంటుంది కదండి. మనకి ఇక్కడ మాత్రం గోశాల ముందుగా మన ఆవులకు ప్రదక్షిణ చేసి మనం గుడి లోపలికి వెళ్తాం, బాబా లోపలికి. చూడండి, ఇక్కడ చుట్టూరా మధ్యలో కన్నయ్యని పెట్టారు. చుట్టూరా గోవులను కట్టేశారండి. 9 గోవులు ఉంటాయి ఇక్కడ. పక్కనన్ని లేగ దూడలు ఉంటాయి. ఆవులు ఇక్కడ ఉంటే పక్కన ఉంటాయి. ఆ గోశాల కూడానండి ఇక్కడ చాలా పెద్దగా ఉందండి. కొన్ని వందల ఆవులని గుడి వెనకాల దాంట్లన్నీ రక్షిస్తూ ఉన్నారంట, పోషించుకుంటూను. చూడండి, ఇక్కడ మనకు గడ్డి కూడా అమ్ముతారు. ఆ గడ్డి తీసుకొని మన ఈ గోవులకు పెట్టొచ్చు. ఇక్కడ మనము కావాలంటేనండి డబ్బులు కట్టొచ్చండి. 100 రూపాయల చందా కానీ ఏదైనా గూగుల్ పే కానీ ఫోన్పేగా ఉందండి. మనం ఇష్టం ఉన్నంత కట్టొచ్చండి ఈ గోశాలకు. దీనికి ఏం బలవంతం లేదు. చూడండి, ఇప్పుడు మనం ఆలయ ప్రాంగణంలో లోపలికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుందోనండి ఆలయ ప్రాంగణము. నీట్గా కూడా ఉంటుందండి. ఎంత బాగా ఎన్ని సౌకర్యాలు ఉన్నాయోనండి ఇందులోను. ఇక్కడ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. గురువారం అయితే ఫుల్ రష్ ఉంటుంది. మేము మొన్న ఫస్ట్ రోజు వెళ్ళామండి. మార్చి ఫస్ట్ రోజు ఉగాది వెళ్ళిన తెల్లారి వెళ్ళాము. అయినా కానీ జనాలు బాగున్నారు. చూడండి, ముందుగా వినాయకుడిని దర్శించుకొని ఒక రౌండ్ చుట్టామండి చక్కగాను. చూడండి, ఇలా ప్రదక్షిణలు చేసుకొని మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ ఎంత సౌకర్యంగా ఉందోనండి. అన్నీ కూడా చూస్తుంటే ఎంత చూడాలనిపించేలాగా ఉన్నాయి. ఇక్కడ మనకు 10 రూపాయలకు 2 పిడకలు అమ్ముతారండి, ఆవుతో చేసిన పిడకలు. ఈ పిడకలని దూనిలో వేస్తున్నప్పుడు ఓం శ్రీ కర్మ దంసిన్యే నమః అంటూ పిడకలు లోపల వేయాలండి. ఈ మంత్రాన్ని పఠిస్తూ లోపల వేస్తే ఏ పాపాలు ఉన్నా కానీ పోతాయని ఇక్కడ అక్కడ చెప్తున్నారు. అందరి నమ్మకము. చూడండి, మా బంగారం కూడా అందులో వేస్తున్నాడు పిడకల్ని. ఎంత భయపడకుండా వేడి వస్తున్నా సరే అంతా బాబా అనుగ్రహము. పక్కనే బాబా చూడండి ఎంత చక్కగా కూర్చున్నారో. నిజంగా బాబా కూర్చున్నట్టుగానే అనిపిస్తుందండి. ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఇది మేడి చెట్టు చూడండి. ఇప్పుడు ఇలాను ఎండకు కాళ్ళు కాలకుండా కూడా కింద కార్పెట్ వేశారు. అలా మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి చాలా ఇదిగాను. ఈరోజు కొంచెం సోమవారం అవ్వడం మూలాన రష్ తక్కువగా ఉంది. గురువారం అయితే ఎక్కువగా ఉంటుంది బాగాను. నేను ఇంతవరకు 4 సార్లు వెళ్ళొచ్చానండి. మళ్ళీ వెళ్తున్నాను. ఇక్కడికి వెళ్తే మంచిగా అనిపిస్తుంది, అందుకే మళ్ళీ మళ్ళీ వెళ్తున్నాము. చూడండి, మరి ఒక్కసారి చెప్తున్నాం, ఇది నాగార్జున సాగర్ రోడ్ అండి. చింతపల్లి రోడ్డు పైనే ఉంటుందండి. హైదరాబాద్ నుంచి సాగర్ వెళ్ళే రూట్లో ఇక్కడ ఉంటుంది. చూడండి, లోపలికండి. ఇక్కడ నుంచి మనం బాబాని క్లియర్గా చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్తే మళ్ళీ చూడని వీడియోలు తీయనియ్యరు కదా కొన్ని గుళ్ళల్లో. ఇక్కడ ఒకసారి తీయనిస్తారు, ఒకసారి తీయనియ్యరు. అందుకే నేను గుడి బయట నుంచే మీకు బాబాని చూపిస్తున్నాను డైరెక్ట్గా ఉండి. షిరిడిలో ఉన్నట్టుగా ఎంత చక్కగా బాబా ఉన్నారండి. ఎక్కడా లేని సౌకర్యాలన్నీ ఈ టెంపుల్లో ఉన్నాయండి. ఎలా అంటే ఇక్కడ హారతి కానీ మధ్యాహ్నం ఇచ్చినప్పుడు అండి ప్రతి ఒక్కరికి స్టూళ్ళు ఉంటాయండి గుడి లోపల. చూడండి, ప్రతి ఒక్కరు స్టూల్ చూడండి. గురువారం కాకపోయినా ఎంత జనాలు ఉన్నాయండి. ఇలా షీట్లు కొట్టిస్తారండి హారతి అప్పుడు అందరూ చదువుకోవడానికి. మనం అందరూ మళ్ళీ ఇవి చదువుకొని అక్కడే పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఏ హారతికి అలా షీట్లు కొట్టించారు చక్కగాను. ఇక్కడ గుడి లోపల అందరూ కూర్చోవడానికి స్టూళ్ళు ఉంటాయండి. ప్రతి ఒక్కరికి ఎవ్వరూ కింద కూర్చోవాల్సిన పని లేదు, అన్ని స్టూళ్ళు ఉంటాయండి. బయట కూడా చైర్స్ ఉంటాయి, ఎక్కువ జనాలు అయినప్పుడు పైన కూర్చోవడానికి కూడా. చూడండి, బాబాను లోపల కూడా మనం చక్కగా బాబాను చూపిస్తున్నాము. మనకి ఇలా చూస్తుంటే షిరిడీలో చూసినట్టుగానే ఉంటుంది. చూడండి, ఎక్కడ లేని విధంగా ఇక్కడ జోలెలు ఉన్నాయండి. ఎక్కడ ప్రపంచంలోనే జోలు అనేది బాబా గారికి లేదంట. కానీ ఇక్కడ మనకు జోలెకు కావాల్సిన అన్ని సామాగ్రి పూజా టెంపుల్ వాళ్ళే ఇస్తారండి. మనం ఇంటికి తెచ్చుకొని రోజు 3 గుప్పెట్ల బియ్యం అందులో వేసి అష్టోత్తరం చెప్పుకొని 40 రోజుల తర్వాత మళ్ళీ మనం మా బాబా దగ్గరికి వెళ్ళి ఇవ్వాలండి. ఎక్కడా లేదండి, ఇక్కడే ఉందంటండి. ఈ సౌకర్యం మాత్రం ఇక్కడ ఉంది. ఇష్టం ఉన్న వాళ్ళు అది మనకు ఫ్రీగా ఉచితంగా ఇస్తారండి గుడి వాళ్ళు మాత్రము. చూడండి, అందరూ హారతి టైంకు అందరూ ఉన్నారండి. ఇక్కడ మన బాబాని దగ్గరికి వెళ్ళి బాబా పాదాల మీద దండం పెట్టుకొని మనకు మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవడానికి ఇక్కడ ఉందండి. అంతటా అయితే మనకు మామూలుగా పాదాలు పెడతారు, పాదాల మీద తలపెట్టి మొక్కుకొని వెళ్తాము. ఇక్కడ మాత్రం మనం చక్కగా బాబా మీద తల పెట్టుకొని పాదాల మీద పెట్టుకొని మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఫొటోస్ కూడానండి కొంతమందికి ఉచితంగా ఇచ్చారు. మాకైతే పెద్ద ఫొటోస్ అన్నీ కూడా ఒక శాల్వాన్ అన్నీ ఉచితంగా ఇచ్చారండి. మరి అది మాత్రం నాకు తెలియదు ఎందుకు ఇచ్చారో, డబ్బులు కూడా కాదు. ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే డబ్బులు కడితే ఇచ్చారు, ఇప్పుడు అది మాత్రం మాకు ఫ్రీగానే ఒక బాబా విగ్రహం ఫోటో కూడా ఇచ్చారండి చక్కగాను. చూడండి, బాబా గారిని చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందండి. ఓం సాయి రామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. చూడండి, ఇక్కడ త్రిశూలం ఉందండి. త్రిశూలం మీద అమ్మవారు ఉన్నారు. మనకు లోపలికి వెళ్తూ ఉంటే ముఖద్వారం ఎదురుగానే ఉంది, పక్కన కన్నయ్య ఉన్నారు. చూడండి, లోపల కూడా చాలా ఉన్నాయి కానీ అన్నీ చూపించడం కుదరలేదండి ఈరోజు. ఇంకొక విషయం చెప్తానండి, బాబా గారి దగ్గరికి మాత్రము చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు మనము తర్వాత లైన్లో నిల్చునే పని లేకుండా పక్క నుంచి మనల్ని బాబా దగ్గరికి పంపించారండి. మమ్మల్ని మాత్రము, మా బుడ్డి బాబు ఉన్నాడు, వృద్ధులకు కూడా అలానే ఉందండి. ఇక్కడ గురుస్థానము చూడండి, ఇక్కడ బాబావారి విగ్రహం ఫోటో పెట్టేసి చుట్టూరా దీపాలండి. అక్కడ మనకు నూనె ప్రమిదలు డబ్బులు ఇస్తే వాళ్ళే ఇస్తారు. గురుస్థానంలో చూడండి, బాబాగారు ఉయ్యల్లో పడుకొని నిజంగానే బాబా పడుకున్నాడా అన్నంత ఇదిగా ఉంటుందండి. ఇక్కడ చూసి చాలా గుళ్ళల్లో ఇలా ఏర్పాటు చేశారు. మా కూకట్పల్లిలో కూడా ఇలానే సేమ్గా తయారు చేశారండి. అక్కడ చూసో మరి ఎక్కడ కానీ సేమ్ ఇలానే ఉంది. ఈ బాబా విగ్రహం మాత్రం నిజంగానే మాట్లాడుతున్నట్టుగా పెదములు కళ్ళు అన్నీ ఉంటాయండి.
మనతో మాట్లాడుతున్నట్టుగా అని అనిపిస్తుందండి గురుస్థాన్లో మాత్రం. బయటకు వచ్చాక చూడండి, ఇక్కడ పొయ్యి మీద బాబా గారు కలుపుతూ ఉన్నారు అన్నం పెట్టేసి. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్క రోజు అన్నదానం అండి. గురువారం ఒక్కరోజు కాకుండా ప్రతి నిత్యము అన్నదాన కార్యక్రమం ఎంతమందికి వచ్చినా సరే. చూడండి ఎంత నీట్గా శుభ్రంగా ఉందండి గుడి మొత్తంలో. చూడండి, ఒకటే కొబ్బరికాయల కొట్టు ఉందండి చక్కగాను. ఈ ఆలయం వెనకాలనేంటంటే కొన్ని వందల ఆవులని గుడి వాళ్ళు పోషిస్తున్నారంటండి. నాకు ఒకటి నచ్చింది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని ఇక్కడ పక్కకు తీసుకెళ్ళి దర్శనం చేయించడం మాత్రం బాగా నచ్చిందండి, ఇబ్బంది పడకుండాను. నేను ఇంకా క్లియర్గా చూపించలేకపోయానండి గుడి గురించి. గుడి మాత్రం చాలా బాగుందండి. షిరిడి చూసినట్టుగానే అనిపిస్తుందండి ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రము. గోశాల కూడా చాలా బాగుందండి. గోజాతిని రక్షిద్దాము, గోమాతను పూజిద్దాము.